రెండు వేల ఇరవై నాలుగులో అధికారంలోకి వచ్చిన దగ్గర నుండి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో అధికారానికి ఎలా రావాలి అనే దాని చుట్టే తన ఆలోచనలన్నింటినీ కూడా కేంద్రీకరింప చేస్తూ ఉన్నారు. పదే పదే బీజేపీ విడిపోకుండా వాళ్ళని హయ్యంలో ప్రశంసలు కురిపిస్తూ ఉండడమైనా, జనసేన విడిపోకుండా జనసేన అధ్యక్షుడిగా ఉన్న ఉప ముఖ్యమంత్రిని ఓ బ్రహ్మాండంగా ఆయన ఒకరిని చూసుకుంటూ ఉండడమైనా, పదే పదే నెక్స్ట్ అధికారంలోకి రావడం గురించి చంద్రబాబు గారు మాట్లాడుతూ ఉండడమైనా, ప్రతిదీ కూడా ఇరవై నాలుగు నుంచి ఇరవై తొమ్మిది వరకు ప్రభుత్వాన్ని నడపడం ఎలా అనే దాని మీద కంటే సరే దాన్ని కాసేపు కథ పక్కన పెట్టిన ఇరవై తొమ్మిదిలో మళ్ళీ అధికారంలోకి ఏం రా ఎలా రావాలి అని మొత్తం ఆలోచనలన్నీ దీని చుట్టూనే. అండ్ చంద్రబాబు గారు కూడా పదే పదే నెక్స్ట్ మనమే అధికారంలోకి రావాలి, కంటిన్యూస్గా మనమే అధికారంలో ఉండాలి అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. And at the same time రెండు వేల పంతొమ్మిదిలో అఖండ మెజారిటీతో అధికారంలోకి వచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల ఇరవై నాలుగులో ఇంత తక్కువ సీట్లకు పరిమితం అయిపోవడం వెనక బహుశా వైసీపీ కార్యకర్తల అసంతృప్తి కూడా ఒక కారణమేనని చెప్పి చంద్రబాబు నాయుడు గారు భావించారేమో. అండ్ రెండు వేల ఇరవై నాలుగులో అధికారంలోకి వచ్చిన తర్వాత తెలుగుదేశం పార్టీ క్యాడర్లోనూ కార్యకర్తల్లోనూ కాసింత అసంతృప్తి బయలుదేరింది అనే విషయాన్ని చంద్రబాబు గారు ఏమైనా పసిగట్టగలిగారేమో. ఈ మధ్యకాలంలో పార్టీ కార్యాలయంలో రెగ్యులర్గా ఉంటే ప్రయత్నం చేస్తామని, వారంలో ముగ్గురు కీలక నేతలు అందుబాటులో ఉంటాము అని చంద్రబాబు గారు అయితే ఏముంది, ఏపీ అధ్యక్షులు పల్లా శ్రీనివాస్ యాదవ్ గారు అయితే ఏముంది, నారా లోకేష్ గారు అయితే ఏముంది, వీళ్ళు కనీసం వారంలో మూడు నుంచి నాలుగు రోజులు ఎవరో ఒకరు పార్టీ కార్యాలయంలో అందుబాటులో ఉండి, పార్టీ కార్యకర్తలకు అందుబాటులో ఉండి, కార్యకర్తలను నెగ్లెక్ట్ చేయలేదు, కార్యకర్తలను పార్టీ మర్చిపోలేదు అనే సంకేతాలు పంపించడం ద్వారా సొంత పార్టీ కార్యకర్తలు వ్యతిరేకత రాకుండా చూసుకొని, కూటమి పార్టీలు విడిపోకుండా చూసుకొని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద వాళ్ళ సపోర్టర్స్ లేకుంటే వాళ్ళ సానుభూతి పరుల మీద వీలైన వరకు కేసులు పెట్టి వెంటాడి వేధించి దాన్ని ఏమైనా బలహీనం చేయడం, కూటమి విడిపోకుండా చూసుకోవాలి, పార్టీ కార్యకర్తల అసంతృప్తి గురి కాకుండా చూసుకోవాలి, ప్రత్యర్థి రాజకీయ పార్టీని బలహీనం చేసే దిశగా ముందుకెళ్ళాలి. బహుశా సుదీర్ఘకాలం అధికారంలో ఉండాలి, ఆ ఉండే విధంగా నాకు రాజకీయం నేను స్టార్ట్ చేశాను, నేను రాజకీయం చేస్తాను అని చంద్రబాబు నాయుడు గారు తాజాగా కూడా వాళ్ళ పార్టీ శ్రేణులకు చెప్పడం వెనక బహుశా ఇటువంటి బహుముఖ వ్యూహాలు ఏమైనా కనుక దాగి ఉన్నాయేమో అనిపిస్తుంది. అండ్ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు ఆయన రాజకీయం చేయలేదు, చాలా చాలా తక్కువ. వాళ్ళ పార్టీ కార్యకర్తలు అనబడే అనే అనేవాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనబడే ఒక పార్టీ ఉంది, అది మనది అన్న విషయం కూడా జగన్ గారు మర్చిపోయినట్టున్నారు, పూర్తిగా ప్రభుత్వం మీద దృష్టి పెట్టారు అని. సో that YCP కార్యకర్తల్లో ఒక అసంతృప్తి అయితే ఖచ్చితంగా ఐదేళ్ళు ఉండిపోయింది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అప్పుడు జగన్ చేసినటువంటి మిస్టేక్ రిపీట్ చేయకుండా ముందే అలర్ట్ అవ్వాలనుకుంటున్నారేమో. పార్టీ కార్యాలయంలో వీళ్ళని ఎక్కువ రోజులు ఎవరో ఒకరు ముఖ్య నేత ఖచ్చితంగా అందుబాటులో ఉండే విధంగా ఒక షెడ్యూల్ అయితే రెడీ చేసుకుంటూ ఉన్నారు.